సాయంత్రం ఉండాలి మెయిన్. ఇక్కడ శుక్రాయ భానవే భరతం మధ్యం మతో సాగ్నేయే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. This is Lakshmi Prasanna. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేసి చాలా రోజులైంది. మీకోసం ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. రీసెంట్గా మేము వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేశాము. చాలామందికి తెలిసే ఉంటుందండి, వారాహి అమ్మవారు కాశీలో ఉంటారు. ఈమె వారణాసి క్షేత్ర పాలకురాలు. అయితే మనందరికీ అందుబాటులో ఉండే విధంగా మేము కాకినాడలో అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ చేసిన దగ్గర నుండి అసలు చాలా అంటే చాలా మందే వస్తున్నారండి అమ్మవారిని దర్శించుకోవడానికి. అసలు విగ్రహ ప్రతిష్ఠ ఎందుకు చేశాము, ఏమిటి విశేషాలన్నీ కూడా నేను ముందు ముందు అప్కమింగ్ వీడియోస్లో మీ అందరితో షేర్ చేసుకుంటాను. విగ్రహ ప్రతిష్ఠ అయితే రీసెంట్గానే జరిగిందండి. ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగున మార్నింగ్ ఎనిమిది గంటల రెండు నిమిషాలకి అనమాట. పంచమి తిథి. అమ్మవారికి పంచమి అంటే చాలా చాలా ఇష్టం, అందుకే ఆ రోజు విగ్రహ ప్రతిష్ఠ చేశాము. విగ్రహ ప్రతిష్టలో భాగంగా ముందు రోజు విఘ్నేశ్వరుడి పూజ జరిగిందండి. ఏ పూజకైనా మనకి ముందు పూజించేది విఘ్నేశ్వరుని కదా. నా సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఆ వీడియోస్ని అయితే నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మాతో పాటుగా మీరందరూ కూడా అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. విగ్రహ ప్రతిష్టకి ముందు రోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖున వినాయకుని పూజ, అలాగే హోమం, అమ్మవారిని ఊరేగింపు ఇవన్నీ జరిగినాయి అనమాట. నేను one by one videos post చేస్తాను. ఈ టెంపుల్ అయితే కాకినాడ డిస్టిక్ అండి, కాకినాడ రూరల్లోకి వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
సాయంత్రం ఉండాలి మెయిన్. ఇక్కడ రెండు దువ్వలు ఇప్పుడు పెట్టుకుంటే సాయంత్రం మీరు పెట్టుకోండి. అమ్మవారి చుట్టూ ఊరేగిస్తారు కాబట్టి. వచ్చేసారండి ఇప్పుడు అందరూ వచ్చినట్టే.
అలా కూడా కాళ్ళలాగా వచ్చారు.
కూర్చోండి సార్ అందరూ కూడా. ఓం మమ ఆజ్ఞేపత్యో విహవేశ్వస్తు భయంద్వేంధాన సనవంబుషేమ.
మభ్యం రమంతాం ప్రతిష్టత.
పైన ఒకటి గుర్తు పెట్టాలి. అది ఇక్కడతో అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకుని అందరూ కూడా ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నాదంతి ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మీకు చక్కగా అమ్మవారికి నమస్కారం. ధేయో సంవిదా ధేయం అధైరితే కర్మ విధిగస్తావ వృత్త స్యాత్ ఏ తత్ర బ్రాహ్మణాః సంవరుషణः తా ఆయుక్తాः అలోక్యా ధర్మకామాస్తు ధాతే తత్ర వర్తేరన్ను తథా తత్ర వర్తేధాः అధాభ్యా ఆఖ్యాతేషు ఏ తత్ర బ్రాహ్మణాః సంవరుషణः యుక్తా ఆయుక్తాः అలోక్యా ధర్మకామాస్తు యథా తే తత్ర వర్తేరన్ను తథా తత్ర వర్తేధాः. ఏష ఆదేశः ఏష ఉపదేశः ఏషా వేదోపనిషదు ఏతదనుశాసనౌ ఏవముపాసితవ్యౌ ఏవముతేతదుపాస్యౌ. షణ్ణో మిత్రస్యం వరుణః షణ్ణో భవత్పర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షణ్ణో విష్ణురుక్రమః. శ్రీ మహాగణాధిపతి నమః దుర్గాంబికావరాదేవ్య నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. మీకు జన్మనిచ్చిన తల్లి తండ్రికి కూడా నమస్కారం చేయండి. ఓం వేదమనోత్యాచార్యోన్ దేవాదిరమనుశాస్తి సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమద రశ్మి దివాకరః ఆయురారోగ్యమైశ్వర్యం దేహి మే మమ భాస్కర. శ్రీ సంజ్ఞాపుషాధ్యాయ సమేత సవితృ సూర్యనారాయణ పరబ్రహ్మణే నమో నమః. ప్రార్థన నమస్కారాన్ సమర్పయామి. ఈసారి మగవారు చెంబు మీ దగ్గరగా పెట్టుకోండి. ఒక తమలపాకు దాంట్లో వేసుకోండి. ఆ తమలపాకు ముందుగా మీ శిరస్సు మీద నీళ్ళు చల్లుకొని మీ ఆడవారి శిరస్సు మీద నీళ్ళు చల్లుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్తం ప్రక్షాళ్య. సార్ ఆడవారు ఉత్తరంతో నీళ్లు మగవారి చేతిలో పోయినమా ముందుగా చేకడుక్కోండి. నువ్వు చేకడు. ఓం ఫలం మనోర్భవం పుత్ర పౌత్ర ప్రవర్ధనం ఫలం మనోర్భవం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ తస్యాందో ప్రయచ్చ మే. మురళి గారు సార్ కొద్దిగా కార్యక్రమాలు చేయండి. రేపు రేపు వాళ్ళకి ఇంకోటి వచ్చింది కదా, ఎందుకంటే పని చేయదు కదా మళ్ళీ. మీరు నాకు దగ్గరికి వచ్చేస్తారు, విగ్రహ ప్రతిష్ఠ అవుతుంది కదా. ప్రతిష్ఠ దగ్గరికి మీరు వచ్చేస్తారు కదా, పొద్దున ఎనిమిది గంటలకే కదా ముహూర్తం. పొద్దున్న నాలుగు గంటలకు మీరు వచ్చేస్తారు కదా, మీరు అలా అక్కడ చేసేయండి.
ముందు పందిరి కట్టండి మాయరు. ఆ పందిరికి ఆ లోపల ఆయుషాలకి కట్టండి.
అలానే మీరు ప్రార్థన కదా, భోజనం
అదే దానికి కట్టండి. వాళ్ళు ఉంటారు కదా లైటింగ్ మన వాళ్ళు ఉంటారు, తెలంగాణ కట్టేస్తారు.
భోజనానికి మీరు ఎందుకు?
ఓం ఫలం మనోధలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ తస్యాందో ప్రియచ్చ మే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. అమ్మ ఇంకా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ వేసేయండి వచ్చి. ఫలం మన అమ్మ గణపతిని ఓ తమలపాకు తీసుకొని గణపతిని చేసి మధ్యలో పెట్టుకోండి మీరు. ఫలం మనోధలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ గణపతిని పెట్టుకోండి అమ్మ. అక్కడ దాంట్లో యస్మాత్ తస్మాత్ శుభం మే స్యాత్ తస్యాందో ప్రయచ్చ మే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫల ఇలా గణపతికి కుంకుమ బొట్టు పెట్టినమ్మ ఈసారి గణపతిని కుంకుమ బొట్టు పెట్టి నాలుగు దిక్కులా కూడా స్వామివారికి బొట్టు పెట్టాలి. గణపతికి కుంకుమ బొట్టు పెట్టి ఆ గణపతిని పెట్టుకోండి, మధ్యలో పెట్టాలి. ఏ ఋగ్యదానామహిధస్తర్మయకం సదస్మిన హవే పురుహూత పురుక్షు
సనః ప్రజాయై హర్యశ్వమృళయేంద్రమానో రీరిశోమాపరాధాః
ఏన సపత్నా అవతే భవన్వింద్రాగ్నిభ్యామవబాధామహేతా
అపరో రుద్ర ఆదిత్యా ఉపరిస్పృశం మోగ్రం చేత్తారమధిరాజమగ్రం
అర్వాంచమింద్రమనుతా హవామహే యో గోజిద్ధనదిదస్వదిత్యాః
యజ్ఞం హవేజిషస్వాస్య గుర్మోహరివో వేదినత్వా
దేవీం వాచమనయంత దేవాస్తాం విశ్వరూపాం పశవో ధన్యే
స్వానో మంద్రేషము జద్దుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు
అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
యా ఫల దీర్ఘాఫలా పుష్పాయాస్త పుష్పణే.
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచంతు మధుమహసః.
అమ్మా ఈసారి పెద్దవారు ముందుకు వచ్చి పిల్లలందరూ అక్షతలు ఆస్పరించండి. చెంబు మీ దగ్గరగా పెట్టుకోండి బాబు. ఒక్కసారి ఎలా ఇచ్చే బాబా తమలపాకులు ఒక నాలుగైదు తమలపాకులు దాంట్లో వేసేస్తే. ఏమండి ఈసారి బయలుదేరాలి. ఇలా చూడండి, ఐదుగురు కూడా అయ్యా అక్కడ అమ్మవారిని తీసేటప్పుడు అమ్మవారిని నమస్కరించుకుని స్వయంపాకం అక్కడ పెట్టేసి వింటున్నారా? బుజ్జి ఉంటే బుజ్జి సైట్లో స్వయంపాకం తాంబూలం ఇచ్చారు. శుక్రాయ భానవే భరతం మధ్యం మతో శాగ్నయే.
అమ్మా, మిగతా అందరూ కూడా వెళ్ళి అక్కడ యాగశాలకు ప్రతిష్ఠ చే- ప్రదక్షిణ చేసేయండి. మిగతా అందరూ కూడా సుప్రదే మానుషానాం అగ్నే భవస్తవ్యోధ్యస్తవ్యోధ్యస్యోధ్యమివ నకృత్రాభ్యముం సృష్టే పురస్తవ్యకం సువితాగ్నే వక్షాం విశ్వేభిర్ అజరే భరీరత్ర.